నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో టుడే మనం లైవ్ స్టార్ట్ చేసుకున్నాము. అంటే చాలా రోజుల తర్వాత మనం లైవ్ అనేది చేసుకోవడం జరుగుతుంది. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. సో లైవ్ని విజిట్ చేయండి. కొత్తగా లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? సో టుడే మన లైవ్లో టాపిక్ వచ్చేసి ముఖ్యంగా అంటే ఎండలు అనేవి చాలా ఉన్నాయి. సో ఆకులు అనేవి మాడిపోవడం, ఎలోయిష్గా రావడం, సో అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో వాటిని మనం క్లియర్ చేసుకునే విధంగా ఈరోజు మన లైవ్లో టాపిక్ అనేది ఉండబోతుంది. ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్తీ గ్రీనరీని స్ప్రెడ్ చేసే విధంగా ఉండాలి. సో దాని తర్వాత మనము ఫ్లవర్స్ కానివ్వండి, ఫ్రూటింగ్స్, వెజిటేబుల్స్ అనేవి టోటల్గా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకేనా? సో ముందుగా ఆ ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు, కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అందరూ లైవ్ని విజిట్ చేశారు, లైక్ చేయలేదు. సో లైక్ చేయండి. లైక్ చేస్తేనే కదా మీరు మా ఛానల్కి సపోర్ట్ ఇస్తున్నారు అనేసి. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎండలకి అంటే ఒక 2 వీక్స్ నుంచి మనకి ఎండలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఆ ఎండలకి ఈవెన్ మీరు ఇక్కడ చూస్తున్న ప్లాంట్స్కి కూడా ఆకులు అనేవి ఎల్లోయిష్గా మారిపోవడం జరుగుతూ ఉంటాయి. సో కొంచెం అక్కడక్కడ అంటే పూర్తిగా ఎల్లోయిష్గా మారిపోతున్నాయి అంటే వాటిలో మెగ్నీషియం కంటెంట్ అనేది తక్కువగా ఉండిపోవడం, మనకి గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ అయ్యి గుబురుగా వచ్చేసిన తర్వాత ఆ లీవ్స్ అన్నీ కూడా ఎల్లోయిష్గా అవుతున్నాయి అంటే మెగ్నీషియం ప్రాబ్లం అయి ఉంటుంది. సో మెగ్నీషియం ప్రాబ్లం వచ్చేసి మనము ఎప్సమ్ సాల్ట్లో కూడా తీసేసుకోవచ్చు. బట్ మనం అన్నీ కూడా ఆర్గానిక్గా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి సో మెగ్నీషియం అనేది మనకి ఈజీగా చాలా చాలా మంచిగా అవైలబుల్లో ఉండేది. సో మీరు ఇక్కడ ఒక లుక్ చూడండి, ఆ పిచ్చుక జామకాయని ఎలా తింటుందో కనిపిస్తుందా?
సో మెగ్నీషియం మనకి ఎక్కువగా వెజిటేబుల్ బీట్రూట్లో ఉండడం జరిగిద్దండి. సో బీట్రూట్లో ఎక్కువ కంటెంట్ మనకి మెగ్నీషియం అవైలబుల్గా ఉంటుంది. అది మీరు యూజ్ అయ్యే బీట్రూట్ అయినా తీసుకోవచ్చు, యూజ్ అవ్వని బీట్రూట్ అయినా తీసుకోవచ్చు. సో ఈ బీట్రూట్ ఫర్టిలైజర్ గురించి ప్రీవియస్ వీడియోస్లో మన ఛానల్లో క్లియర్ కట్గా మినిమం టు మినిమం ఒక 3 to 4 videos ఉన్నాయండి. సో ఆ 1 వీడియో చూసినా చాలు మీకు ఈజీగా అర్థమైపోతుంది. అందులో ఉన్న మనం న్యూట్రిషన్స్ని మన మొక్కలకి ఎలా అందించాలి అనేది టోటల్ ప్రాసెస్ అనేది మీరు తెలుసుకోవచ్చు. సో మనకి ఇక్కడ ఆకులు పసుపచ్చగా మారడానికి, అంటే టోటల్గా పసుపచ్చగా మారడానికి కారణం వచ్చేసి మెగ్నీషియం మాత్రమే. సో ఆ మెగ్నీషియం మనం ఎక్కువగా కంట్రోల్లో ఉంచాలి, ఎక్కువ న్యూట్రిషన్ కంటెంట్ అనేది ఇవ్వాలి అంటే మీరు జస్ట్ ఒక చిన్న పీస్ బీట్రూట్ని తీసేసుకోండి. అంటే చిన్న పీస్ అంటే మీడియం సైజ్ కానివ్వండి, స్మాల్ సైజ్ కానివ్వండి, బీట్రూట్ని తీసేసుకొని పీల్ ఆఫ్ చేసుకోవద్దు. పీల్ ఆఫ్ చేయకుండా దానిని మిక్సీ పట్టేసేయండి. ఒక్కొక్కసారి పీల్ ఆఫ్ చేసినా కానీ నో ప్రాబ్లం, ఓకేనా. సో వాటిని మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనకి ఎక్కువ కంటెంట్లో మెగ్నీషియం కావాలి కాబట్టి మనము జస్ట్ ఒక 5 లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసుకొని దాన్ని డైరెక్ట్గా ఇన్స్టెంట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయొచ్చండి. సో అలా మీరు సాయిల్ భాగంలో ఇన్స్టెంట్గా ఇవ్వడం మూలంగా మీకు వితిన్ 2 డేస్లో ఆ పసుపచ్చగా మారిన లీవ్స్ ఏమైతే ఉన్నాయో వాటి నుంచి కొత్తగా చిగుళ్ళు రావడం, ఎక్కువ మెగ్నీషియం కంటెంట్ని తీసుకోవడం జరుగుతుంది. సో దీన్ని మీరు ఫర్మెంటెడ్ ప్రాసెస్లో కూడా ఇవ్వచ్చు. బట్ మనం ఇన్స్టెంట్గా ఇవ్వడం వల్ల కొన్ని కొన్ని న్యూట్రిషన్స్ అనేవి ఇన్స్టెంట్గా తీసేసుకుంటాయి సాయిల్ భాగంలో. సో అలాంటప్పుడు మనము ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు మెగ్నీషియం కంటెంట్ తక్కువగా ఉన్నప్పుడు, ఎప్సమ్ సాల్ట్ అనేది యూజ్ చేయనప్పుడు ఈ బీట్రూట్ ఫెర్టిలైజర్ని తప్పకుండా యూటిలైజ్ చేసుకోండి. ఎప్పుడైతే మీకు స్టార్ట్ అవుతున్నాయో, అంటే లీవ్స్ అనేవి పసుపచ్చగా మారిపోవడం మీరు చూడడం జరుగుతుందో ఆ టైంలోనే మీరు ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయండి. సో ఒక 2-3 డేస్ ఆగడం, ఆ లీవ్స్ని తీసేయడం అలా కాకుండా మన మొక్కలకి ఏమైనా ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతుంది అంటే ఏదో ఒక న్యూట్రిషన్ లోపం వల్ల మాత్రమే జరుగుతుంది. సో ఆ న్యూట్రిషన్ ఏంటి అనేది మనం కనిపెట్టి దానికి తగ్గట్టు మనం ఫెర్టిలైజర్స్ని ఇస్తున్నట్లయితే మొక్కలు అనేవి ఎనీ సీజన్ మీకు హెల్దీగా ఉండడం జరుగుతుంది. సమ్మర్ వచ్చేసరికి అబ్బా సమ్మర్లో చాలా మొక్కలు చనిపోయాయి అది ఇదని అనుకుంటా ఉంటాము. బట్ ఏదైనా మనం ఇచ్చే ప్రాసెస్ అండి, అండ్ మనం చూసే విధానాన్ని బట్టి మాత్రమే ఉండడం జరుగుతుంది, ఓకేనా. సో మీరు పర్టిక్యులర్గా ఇదొక్కటి యూజ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ అవ్వడానికి బియ్యం కడిగిన నీరు అనేది చాలా చాలా కంపల్సరీ. అది మనం ఇప్పుడు కనిపెట్టింది కాదు. మనం అమ్మమ్మ కాలం నాటి నుంచి మనం అది కంటిన్యూ చేస్తున్నది. సో, మొన్న మధ్య నాకు రీసెంట్‌గా ఒక కామెంట్ అనేది రావడం జరిగింది. సో, బియ్యం కడిగిన వాటర్ వేస్తే చీమలు పడతాయి, చీమలు పడతాయి గదా! అనేసి. ఎక్కడెక్కడి నుంచో వస్తాయండి డౌట్స్ అన్నీ కూడా. చీమలు ఎందుకు పడతాయి? చీమలేమి పట్టవు. మనం జస్ట్ వాటర్ వేస్తున్నాము. ఆ వాటర్ మనం సాయిల్ భాగంలో తీసేసుకొని అందులో ఉన్న ఎన్‌పీకే టోటల్‌గా తీసేసుకొని అది ఎక్కువగా గ్రోత్‌నెస్ అనేది ఇవ్వడం జరుగుతది. చీమలనేవి ఏమీ పట్టవు. సో, అటువంటి డౌట్స్ అనేవి ఏమి మీరు పెట్టుకోవద్దు. ఓకేనా? సో, ఇవన్నీ కూడా మీరు చూస్తున్నవే. నేనేమైతే ఫెర్టిలైజర్స్ ఇస్తున్నానో ఆ ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా మీరు రెగ్యులర్‌గా లైవ్‌లో వాష్ చేస్తున్నారు. అండ్ అంటే రెగ్యులర్ లైవ్ అంటే ఇప్పుడు ఈ మధ్య మనం కొంచెం లైవ్ అనేది చేసుకోవట్లేదు. రెగ్యులర్ వీడియోస్‌లో మీరు చూడడం జరుగుతుంది అన్ని మొక్కల్ని కూడా. ఓకేనా? సో, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఫెర్టిలైజర్స్ వీటన్నిటిని కూడా మీరు ఏ ఏ డౌట్స్ లేకుండా వాడొచ్చండి. ఓకేనా? సో, మెగ్నీషియం ఇలా ఆకులనేవి పసుపచ్చగా మారుతున్నాయి అంటే మెగ్నీషియం ప్రాబ్లం. అది మీరు కనిపెట్టేసుకొని బీట్రూట్ ఫెర్టిలైజర్ అనేది ఇచ్చేసేయండి. చాలా మంచి ఫెర్టిలైజర్. అంటే మనకి ఇందులో బీట్రూట్ ఫెర్టిలైజర్‌లో వచ్చేసి ఓన్లీ మెగ్నీషియం కంటెంట్ అనే కాదండి. 103 న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి అందులో ఉండడం జరుగుతాయి. సో, ఈ 103 న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి మన మొక్కకి ఎలా అంటే ఒక మొక్క ఎదగడానికి గ్రోత్ పర్సెంటేజ్ అంటే సైడ్ బ్రాంచెస్ అనేవి బిల్డ్ అవ్వడానికి, మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి, ఆ మొగ్గలు హెల్తీగా ఫ్లవర్స్‌లా మారడానికి ఉపయోగపడతాయి. ప్లస్ గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ అవ్వాలి అంటే మీరు ఈ టైంలో అయినా కానివ్వండి, నేను రీసెంట్ షార్ట్స్‌లో కూడా మీతో షేర్ చేయడం జరిగింది. సో, మీరు ఈ టైంలో అయినా కానివ్వండి, కౌ మాన్యూర్ ఇవ్వండి. ఓకేనా? సో, కౌ మాన్యూర్ అనేది కంపల్సరీ. మనము ఎప్పుడైతే రిపోర్టింగ్ చేసుకుంటున్నామో అందులో సాయిల్ మిక్సింగ్‌లో మనం యాడ్ చేసేస్తున్నాం కదా! ఇప్పుడు ఎందుకు యాడ్ చేయాలి? అవసరం లేదు అని అనుకోమాకండి. ఆహ్, మంత్లీ వన్స్ కానివ్వండి, మంత్లీ ట్వైస్ కానివ్వండి, మన సాయిల్ భాగంలో న్యూట్రిషన్ కంటెంట్స్ అనేవి చాలా చాలా అవసరం. అలాగని మనం రెగ్యులర్‌గా ఫెర్టిలైజర్స్ ఇస్తున్నాం కదా! అందులో వచ్చేస్తాయి అని కూడా మీకు డౌట్ రావచ్చు. రెగ్యులర్ ఫెర్టిలైజర్స్ అండ్ ఎలాగైతే మనం హ్యూమన్స్ రెగ్యులర్‌గా ఫుడ్ తీసుకోవడం జరుగుతదో, అది ఆ టైప్ ఆఫ్ రోజు రోజుకి మనకి ఆ ఫెర్టిలైజర్స్ అనేవి సరిపోతాయి. అండ్ ఇలా మనం బూస్ట్ ప్రాసెస్‌లో ఇచ్చేదేంటంటే అది హోల్డ్ చేసుకొని ఉండడం. సాయిల్ భాగంలో కొన్ని న్యూట్రిషన్స్‌ని హోల్డ్ చేసుకుంటాయి. సో ఆ హోల్డ్ చేసుకోవడం మూలంగా మనం ఎప్పుడైతే కొన్ని ఫర్టిలైజర్స్ని మిస్ అవుతా ఉంటామో, ఒక్కొక్కసారి మిస్ అవుతా ఉంటాము. ఈవెన్ నేను కూడా మిస్ అవుతానే ఉంటాను కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వడం. సో అలా మిస్ అయినప్పుడు ఇందులో ఉండే న్యూట్రిషన్స్ అనేవి చాలా చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతాయి. ఓకేనా? సో ఎవరికైతే ఆకులు పసుపచ్చగా రాలిపోతున్నాయో అవి, సో వాళ్ళకి చాలా చాలా మంచిగా హెల్ప్ఫుల్ అయ్యే ఫర్టిలైజర్ని ఈరోజు లైవ్లో మనం షేర్ చేసుకోవడం జరిగింది. సో ఆఫ్టర్ లాంగ్ టైం మనం లైవ్ ప్రిపేర్ చేసిన చాలామంది విజిట్ చేశారు, బట్ ఎవ్వరూ లైక్ చేయలేదు. సో మీరు లైక్ చేయండి, తర్వాత అయినా కానివ్వండి, మనము యూట్యూబ్లో ఒకసారి అప్లోడ్ అయిన తర్వాత అయినా మీరు లైక్ అనేది చేయడం స్టార్ట్ చేయండి. మనకు కావాల్సింది హెల్దీ గ్రీనరీ స్ప్రెడ్ చేయడం. సో ఆ కంటెంట్ అనేది మీకు రీచ్ అయిందా లేదా అనేది ఇంపార్టెంట్. దాన్ని చూసి మీరు ఇంకా ఇంకా ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ చేయాలి అని నేను అనుకుంటున్నాను. లైక్స్ అనేవి తర్వాత అయినా కూడా మనకి రావడం జరుగుతాయి, ప్రెజెంట్ లైవ్లో రాకపోయినా. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఎక్కువగా నాకు ఈ మధ్య ఎక్కువగా వచ్చిన కామెంట్స్ ఇవేనండి. గ్రీనరీగా లేకపోవడం అనేది అండ్ ఎలోయిష్గా లీవ్స్ అయిపోవడం అనేది ఎక్కువ రావడం జరిగింది. సో వాటి మీదే నేను ఈరోజు లైవ్ అనేది జస్ట్ ఒక ఫ్యూ మినిట్స్ అనేది పెడదామనేసి అనుకున్నాను. సో మీ దగ్గరికి ఈ ఇన్ఫర్మేషన్ రీచ్ అయింది. ఎవరైతే నాకు కామెంట్స్ చేశారో సో వాళ్ళందరి దగ్గర ఈ ఇన్ఫర్మేషన్ రీచ్ అయింది అని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు చాలామంది కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్ ఇస్తున్నారు, బట్ ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ అవ్వట్లేదు అంటున్నారు. సో మీరు ఏ టైంలో ఎలా ఇస్తున్నారో ఏమో, బట్ మనం ఒక్కసారి ఇచ్చిన తర్వాత కంపల్సరీగా రిజల్ట్ అనేది చాలా చాలా మంచిగా ఉండడం జరుగుతుంది. ప్రెజెంట్ సమ్మర్ కాబట్టి కొంచెం టైం టేకింగ్ ఉంటుంది. సో ఆ టైం టేకింగ్ని మీరు రావట్లేదు రావట్లేదు అనుకోమాకండి. సో ఎప్పుడైతే మనకి కొంచెం టైం టేకింగ్ తీసుకుంటుందో ఏ మొక్క అయితే ఆ మొక్క ఎన్ని సంవత్సరాలైనా కానివ్వండి చాలా చాలా హెల్దీగా ఉండడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ప్రెజెంట్ ఈ రెడ్ కలర్ బర్డ్స్ ఉన్న మొక్కను చూస్తున్నారు. సో ఈ మొక్క రికవర్ అవ్వడానికి మినిమం టు మినిమం 1 మంత్ పట్టింది. మీరు ప్రీవియస్ వీడియోస్ని ఒక్కసారి వాచ్ చేసినట్లయితే మీకు టోటల్ ప్రాసెస్ అనేది అర్థం అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో ఇప్పుడు చూడండి ఎంత హెల్దీగా గ్రోత్ అవుతుందో. అండ్ కొన్ని లీవ్స్ అనేవి ఇదిగోండి ఇలా ఎల్లోయిష్గా మారుతున్నాయి అంటే మనకి ప్రెసెంట్ ఎండ ఎక్కువ ఉంది కాబట్టి ఇలా అక్కడక్కడ లీవ్స్ అనేవి ఎల్లోయిష్గా మారడం జరుగుతుంది. ఇది కామనే, కానీ పూర్తిగా ఎల్లోయిష్గా మారుతుంది అంటే మీరు కంపల్సరీగా నేను చెప్పిన స్టార్టింగ్ చెప్పిన ఫర్టిలైజర్ అనేది యూజ్ చేయండి.
మనకి ఎక్కువ యెల్లోయిష్‌గా మారుతున్నట్లయితే నేను జస్ట్ ఒక మీడియం సైజ్ కానివ్వండి, స్మాల్ సైజ్ కానివ్వండి 5 లీటర్స్ ఆఫ్ వాటర్‌లో యాడ్ చేసేసి సాయిల్ భాగంలో ఇవ్వమన్నాను కదా! అండ్ మీరు రెగ్యులర్‌గా కంటిన్యూ చేయాలి. ఒక 10 డేస్‌కి ఒకసారి కానివ్వండి, వీక్లీ వన్స్ కానివ్వండి, దీన్ని మీరు కంటిన్యూ చేయాలి అనుకుంటే మినిమమ్ టు మినిమమ్ మీ మొక్కల క్వాంటిటీని బట్టి, మీ మొక్కలకి ఎన్ని లీటర్స్ ఆఫ్ వాటర్ అయితే అవసరం అవుతుందో, సో అంత లీటర్స్ ఆఫ్ వాటర్‌లో యాడ్ చేసేసి డైరెక్ట్‌గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. సరేనా? సో మనం ఇలా కూడా యూజ్ చేయొచ్చు. ఒక్క ఫర్టిలైజర్‌ని ఎన్ని విధాలుగా అయినా కూడా మనం చేసేసుకోవచ్చండి. అండ్ ఇంకొకటి చాలా చాలా సింపుల్‌గా మనము సాయిల్ భాగాన్ని సారవంతం చేసుకోవాలి అంటే ఏవైతే వెజిటేబుల్స్ వస్తున్నాయో ఈ టైంలో కూడా మీరు ఇవ్వచ్చు. అది ఎలా ఇవ్వాలి అంటే ఇప్పుడు మీకు వస్తున్న ప్రాబ్లమ్స్‌ని బట్టి ఇవ్వడం జరగాలి. అంటే లైక్ మొక్క హెల్తీగా గ్రోత్ అవ్వకపోవడం అండ్ ఆకులు చాలా చిన్నగా రావడం, అలాంటప్పుడు మాత్రం ఈ వెజిటబుల్ వేస్టేజెస్‌ని కానివ్వండి, ఏవైతే కూరగాయలు మనం తీసుకొచ్చిన తర్వాత అవి కొన్ని కొన్ని వేస్టేజెస్ అవుతూ ఉంటాయి కదా! సో వాటిని మీరు డస్ట్బిన్‌లో పడేయకుండా ఇచ్చేసేయండి. పర్ఫెక్ట్‌గా ఆల్ టైప్స్ ఆఫ్ న్యూట్రిషన్స్ అనేవి మన మొక్కలకి అందడం జరుగుతుంది. దానివల్ల మొక్కలు హెల్తీగా ఉంటాయి. సో ఈ మొక్కలు హెల్దీనెస్ చూసి మనము కూడా ఇంకా ఇంకా హెల్తీగా అంటే ఇంకా ఎక్కువ మొక్కల్ని స్ప్రెడ్ చేయాలి అనేది ఉంటుంది. సరేనా? సో మీకు ఫ్లవర్స్ ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. అండ్ నేను ఇక్కడ నుంచి చూపిస్తాను, ఒక్కసారి అటు చూడండి. మనం స్టెమ్స్తో వేసింది చూసారా? సో స్టెమ్స్తో వేసిన మొక్కలు నిన్నైతే చాలా ఫ్లవర్స్ పూసాయి. బట్ నేను వీడియో కూడా తీయలేదు, నార్మల్ వీడియో కూడా తీయలేదు, అట్లీస్ట్ షార్ట్ కూడా తీయలేదు, లైవ్లో కూడా మీకు షేర్ చేయలేదు. అంటే కొంచెం నాకు కుదరలేదు తీయడానికి. నేను దగ్గర నుంచి చూపిస్తాను రండి. ఎండ చూసారా ఎంత భయంకరంగా ఉందో, చాలా చాలా ఇదిగా ఉంది. ఇవి స్టెమ్స్తో వేసినవి ఎంత మంచిగా గ్రోత్ అయ్యాయి అనేది మీరు చూడొచ్చు. అండ్ ఫ్లవర్ కనిపిస్తుందా? నాకైతే స్క్రీన్లో ఏమీ కనిపించడం లేదు. సో ఎండ ఫోర్స్ అనేది ఉంది కదా, స్క్రీన్ అనేది నాకు కనిపించడం లేదు. నిన్నైతే ఒక 4 to 5 flowers అనేవి వచ్చాయండి. అండ్ మీరు ఇవి వచ్చేసి మొగ్గలు కూడా చూడొచ్చు. అండ్ మొన్న మధ్య మనం రీసెంట్గా గులాబీ వాటి మొత్తానికి కూడా ఆకులు అనేవి తీసేయడం జరిగింది. మీకు లైవ్లోనే చూపించాను. ఇప్పుడు చిగుళ్ళు చూడండి ఎంత అందంగా వచ్చున్నాయో చూసారా? సో స్టెమ్స్తో కూడా మనం ఎంతో ఈజీగా గ్రోత్ చేసేసుకోవచ్చు అండి. అందరికీ అంటే నేను చెప్పిన ప్రాసెస్లో కనుక మీరు చేసినట్లయితే కంపల్సరీ మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. సరేనా?
సో మన క్లస్టర్ ఫ్లవర్స్ చూసారా ఎన్ని వస్తున్నాయో? సో టుడే లైవ్ ఇది. మీకు ఈ లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా షేర్ చేయండి. ఇలాగే మనము మీకు ఆన్సర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది ఎవ్రీ వీడియోస్లో కూడా. ఓకేనా? సో తప్పకుండా ఒక్కసారి ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని చూడండి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా చాలా చాలా సింపుల్గా మీరు అన్ని మొక్కల్ని హెల్దీగా గ్రో చేసుకోవచ్చు. మనం ఇప్పటి వరకు చెప్పుకున్న టిప్ వచ్చేసి ఓన్లీ ఫ్లవరింగ్ ప్లాంట్స్ కనే కాదండి, even fruit plants, vegetable plants, show plants ఏదైతే మీరు ఇష్టంగా గ్రో చేసుకుంటా ఉంటారో సో వాటన్నిటికీ కూడా మీరు ఇవ్వచ్చు. ఓకేనా? సో టుడే లైవ్ ఇదే. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి Najara Vlogs ఛానల్ని. చాలా చాలా సింపుల్గా ఇన్స్టెంట్గా ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్తో మొక్కల్ని గ్రో చేసేసుకోవాలి అంటే మీరు Najara Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందే. ఓకేనా? సో అన్ని ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో, షార్ట్స్ చూస్తున్నారో, లైవ్ చూస్తున్నారో, పోస్ట్ చూస్తున్నారో అందరూ కూడా లైక్ చేయండి. అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఏమైనా ఫెర్టిలైజర్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటి రిజల్ట్ ఎలా ఉందో కూడా నాతో షేర్ చేయండి. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.